బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో మాస్టర్ ప్లాన్ స్టేట్ హోల్డర్స్ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నుడా చైర్మన్ కోట్రెడ్డి శ్రీనివాసలెడ్డి పాల్గొన్నారు మాస్టర్ ప్లాన్ పై ప్రజాభిప్రాయ సేకరణ చేశారు పట్టణం మాస్టర్ ప్లాన్ కు సంబంధించి మ్యాప్ ను నుడా అధికారులు ఎల్ఈడి స్క్రీన్ పై ప్రదర్శించి వివరించారు అనంతరం ముందస్తు న్యూ ఇయర్ వేడుకలను నాయకులతో కలిసి జరుపుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు వ్యాపారస్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పట్టణ అభివృద్ధి కి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తామన్నారు త్వరలోనే బుచ్చి పట్టణం మరింత అభివృద్ది చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు ఈ మాస్టర్ ప్లాన్ ద్వారా ప్రజలకు లాభం చేకూరుతుందని అన్నారు బుచ్చి రూపురేఖలు కూడా మారిపోతాయని తెలిపారు అనంతరం కోటమిరెడ్డి శ్రీనివాసుల రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రావడం ప్రజల అదృష్టం అన్నారు కోవూరు నియోజకవర్గం అభివృద్దికి నుడా ద్వారా సహకరిస్తామన్నారు మాస్టర్ ప్లాన్ ద్వారా బుచ్చిరెడ్డిపాలెం అన్ని విధాలా అభివృద్ది చెందుతుందని తెలిపారు బుచ్చి పట్టణానికి త్వరలోనే బైపాస్ రోడ్డు రాబోతుందని చెప్పారు బుచ్చిరెడ్డి కాలంతో తనకు ఎంతో అనుబంధం ఉందన్నారు అందుకే బుచ్చిని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు మాస్టర్ ప్లాన్ పై ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలన్నారు ప్రజల అభిప్రాయాలతోనే అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు వివిధ పార్టీలకి సంబంధించిన కౌన్సిలర్లు చైర్పర్సన్ అలాగే ఈ బుచ్చరడిపాలెం మాస్టర్ ప్లాన్ అనేది నాకన్నా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్ ప్రజాప్రతినిధులకి నాయకులకి వీళ్ళకే బాగా తెలుసు నేను దీని అంతట్లో ఒకటే చెప్పబోతున్నాను భవిష్యత్తు తరాల వారికి ఇబ్బంది కలగకుండా ప్రస్తుతం ఉన్నవారికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ బుచ్చరెడ్డి పాలెంలో చేసిన ఈ మాస్టర్ ప్లాన్ వల్ల ప్రజలు లాభపడతారు వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూల వాతావరణం ఉంటుంది బుచ్చిలో అనే విధంగా ఈ మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేయాలని నేను కోరుకుంటాను వివిధ రకాల వ్యాపారస్తులు ఉంటారు వివిధ రకాల సంబంధించిన మనుషులు ఉంటారు వాళ్ళందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా కష్టం కలగకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ వుర్చి మాస్టర్ ప్లాన్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఇక్కడ ఉన్న కౌన్సిలర్స్ అలాగే ప్రజాప్రతినిధులు అలాగే మీడా చైర్మన్ గారు అధికారులు అందరూ కూడా నేను సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎలా చేయాలి అనే దానికి దీనికి ఒక ప్రయోగాత్మకంగా కొంతగా చేయాలని చెప్పి మాట్లాడినటువంటి మీ అందరి ఆత్మ బంధువు నా బంధు ఈ ప్రజలు అందరికి కూడా నిజంగా గురించి నేను చెప్తే అది వేరే రకంగా ఉండదేమో ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి ఇక్కడ రావడమే మీ అందరు అదృష్టం అని కూడా నేను తెలియజేస్తాను వారికి మున్సిపల్ చేసే సుప్రజా గారికి మానవ అధికారులకి ఆరు అసెంబ్లీ వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు ఎప్పుడు కూడా మాస్టర్ ప్లాన్ అనేది ప్రజల్లో పెట్టి చేయాలి మరి ఈ ఆర్బిఐ అసోసియేటే వాళ్ళు ఎవరితో పెట్టారో తెలియదు కానీ మా పిఓ గారు ఇవ్వబంది అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే మనం నేను ఆ రోజు చూడలేదు మరి ఆ రోజు సోదరి ప్రశాంత్ రెడ్డి గారు కనుక్కొని అన్న మాట్లాడుకుంటున్నారు అప్పుడు అన్న జంట అందరిలో పెట్టాలి కదా పెట్టినా ఇబ్బంది లేదన్న మనం ఇష్టం చేసుకోవచ్చు సరే ఆఫీస్ చేసినాం ఆమె కోరిక ఒకటే ప్రజలతో చర్చించి ప్రజలు భవిష్యత్తు తరాలకి ఎక్కడ రోడ్ రావాలి ఎక్కడ కమర్షియల్ రావాలి ఎక్కడ పార్కులు రావాలి ఎక్కడ భవిష్యత్ తరాలకి ఈ బుజ్జరటి పాలెం అనేది ఎలా డెవలప్ కావాలి అనేటువంటి ఆలోచనే ఆమెలో ఉండేటువంటి అదొక దృక్పథం అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను బుజ్జడిపాలెం అంటే నాకు ఒక అనుబంధం ఉంది మాది పక్కనే తిరువేళ గ్రామం తిరువెళ్ళ గ్రామం అంటే బుజ్జ నుంచి వెళ్ళాలి నేను మూడో క్లాస్ వరకు ఆ ఊర్లో చదువుకున్నాను బుచ్చి దీనికి బైపాస్ రోడ్ వస్తుంది ఎందుకంటే రోజుకు రోజు ట్రాఫిక్ పెరిగిపోతున్న దృష్ట్యా బుజ్జికి బైపాస్ రోడ్ అవసరం రేపు ఇంక రోడ్లో ఏడో తేదీ బహుశా మీటింగ్ ఉంటుంది కలెక్టరేట్లో మేడమ్ గారు ఆ రోజు ఉంటారని చెప్పారు ఉదయాన్నే ఇప్పుడు కలెక్టర్తో మాట్లాడి డేట్ ఫిక్స్ చేస్తే అన్న ఎవరి వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా పెద్ద అమ్మ మీరు ఉంటారు మీ సంవత్సరంలోనే జరగది నీ ప్రజలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండానే చెప్పాం నీ ఆలోచన ఏమిటో నీ ఆలోచన అనుగుణంగానే వెళతామే తప్ప వేరే రకంగా కూడా వెళ్ళదు అని చెప్పి చెప్పడం జరిగింది ఎందుకంటే ఆమె వచ్చిన ఒకటి నాలుగు నెలల్లోనే సార్లు గెలిచి ఈ జిల్లాలో మారు ఎంతో పెద్ద కుటుంబం అని చెప్పుకునే వాళ్ళు యాభై వేల పైన వండించిందంటే ఆమె గురించి ఆమె ఆదిపర సింకరణలో యవనాలో నాకైతే తెలియట్లేదు నిజంగా ఆమె అభివృద్ధి ఉంటున్నాం ఎందుకంటే ఈరోజు ప్రజలకి ఉదయాన్నే రెడీ అయ్యి ఆమె వెళ్తుందంటే ఆమె నిజంగా ఆమెకుండే గుండే ఆరతిలో ఆ కుండే భాగంలో ప్రజల్లో మమేకమై పేదవాళ్ళకి పేదవాళ్ళగా గొప్ప వాళ్ళకి గొప్పవాళ్ళగా సామాన్య ప్రజానికానికి సాయంత్రం తప్పట్టు అభివృద్ధి ఎందుకంటే ఒక పనిచేసే వాళ్ళు మనం ప్రోత్సహించి బైపాస్ రోడ్డు వచ్చి వచ్చి అమితంగా డెవలప్ అయినప్పుడు పోరా వ్యాపారస్తులకు కానివ్వండి రైతాంగానికి కానివ్వండి అందరూ కూడా కొబ్బంది మీ ఇష్టంగా మీరు చేస్తే కుదరదు ప్రజలేం చెప్తారో చేయండి మేడకాలు మాట్లాడతారు మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు కార్పొరేటర్లు ఉన్నారు పెద్దలు ఉన్నారు వారందరు అభిప్రాయాలు మొత్తం తీసుకోవాలి అప్పుడు చేసేటప్పుడే మన నుడా నేను ఫస్ట్ నేను మాటిచ్చాను మా సోదరికి ఏమన్నా నృడానికి జన్మినాయో మాకు ఇంతవరకు ఏమీ లేదా లేదమ్మా అందరికంటే ఎక్కువ నీకు ఇవ్వకపోతున్నాను నిన్ను ఒక కోరిక పోతున్నాను మాస్టర్ ప్లాన్లో అందరం కలిసి గట్టిగా చేద్దాం ఒక కోరిక అయితే నాకుంది నేను పుట్టిన గ్రామం తురుమర్ల అది వచ్చి కావాలి చెప్పడం ఆ ఊరి కూడా నేను ఎమ్మెల్యే గారి కావ్య కృష్ణారెడ్డి అడిగి టెండర్లు అచ్చాను నా టెండర్ అయ్యే లోపల ఆ ఊరు స్వాతంత్ర సమర ఏదో నిలయం మా తాతగారు నాకు తాతగారు అయితే ఆమెకి తాతగారు ఆ ఊరిలో మొత్తం డెవలప్ చేయకుండా అని అనుకున్నాను తల్లి ఎందుకంటే ఒక రామాలయం ఉంది మా తాతగారు పెట్టినటువంటి కోటమిరెడ్డి రామరెడ్డి పెట్టినటువంటి పటం అంటే ఉంది ఈ రోజుకి నేను గ్రామస్తులతో మాట్లాడాను మీ సహాయ సహకారాలు దానికి అవసరం అని చెప్పి ఈ విధంగా మిమ్మల్ని నేను అభ్యర్థిస్తున్నాను నీ కూడా తాతగారు ఆయన అందుకే దయచేసి మీరు ఆలోచించమని కోరుతూ కోవూరు నిజా వర్గం వరకు నేను రుణాచరైనంత వరకు మా సోదరికి ఎలా ఉపయోగపడాలో ఆమె ప్రజలకు ఎలా సేవ చేస్తుందో ఆమె తోటి కలిసి అడుగులు అడుగు వేస్తూ ఆమె భర్త ఎంపీ వేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ కాకముందే ఇలా ప్రజలకి అనేక సేవలు చేస్తున్నారు క్రికెట్ బ్యాటింగ్ నుంచి మంచినీళ్ళ వరకు మంచిర్యాల నుంచి రోడ్ల వరకు రోడ్ల నుంచి ట్రై సైకిల్స్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను చేస్తున్నాను అటువంటి కుటుంబం అని పనిచేసే కుటుంబం ఆ కుటుంబం తోటి నడవడం నా అదృష్టంగా నేను భావిస్తా నాడు అందుకే మాస్టర్ ప్లాన్ ప్రజలతో పెట్టి దాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది దాన్ని సోదరు ఎలా చెప్తే అలా చేసి బుద్ధికి ఒక బైపాస్ రోడ్డు రావాలంటే ఏడో చే మీటింగ్లో దాని నిర్ణయం తీసుకుంటాం తప్పకుండా చేస్తాం ముఖ్య నిధులు కావాలన్నా రుణానిచ్చిన నా శక్తి ఎంత ఉంటుందో అంతవరకు నియోజకవర్గానికి ఉపయోగపడతారని కూడా మీ అందరూ పాటిస్తున్నారు subscribe ss news ap